హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డని. ఇక చూడండి మా వరి పంట ఏ విధంగా ఉందో. అయితే వాళ్ళు ఇచ్చేటప్పుడు, వడ్లు ఇచ్చేటప్పుడు ఏమంటారంటే, ఎనుగొల్ల పొడు పొడుగు ఉంటుంది, వడ్లు అయితే మస్తు రాలుతాయి, ఈ బస్తా తీసుకుపోండి, 1200 బస్తాకు 10 కిలోలకు అని చెప్తారు. తీరా మన చేనుకు వచ్చి పోసే వరకల్లా, ఎన్ని మందులు చల్లే వరకల్లా గొల అయితే ఇడిచేది గింతే గింతే ఇడుస్తుంది. వాళ్ళ దగ్గరికి వెళ్తే అంటారు, మీరు మందులు మంచిగా చల్లలేరు అని అంటారు. ఎన్ని మందులు చల్లినా కూడా ఇవే. ఇక కొంతమంది ఏమనుకుంటున్నారు అంటే వేరే బస్తా తెస్తే మంచిగా రాలుతాయేమని అనుకుంటుండ్రు. కానీ రెండు పంటలకైతే ఇవే వస్తాయి, ఇవే పోయాలి. ఫస్ట్ వానాకాలం పంటకైతే తెచ్చి పోసిన తర్వాత మళ్ళీ అవే వానాకాలం వడ్లే మళ్ళీ యాసంగి కోసుకోవచ్చు మనము. ఇక ఇలా కొయ్యాలి. ఎలుకలు అయితే ఫుల్ కొడతాయి గడ్డి మానేసి ఉంటే. ఇక మా సార్ అయితే కోస్తున్నాడు ఇక గడ్డి. ఇక ఎలుకలు గడ్డి శానతో ఎలా కొట్టినాయంటే, ఇక చూడండి, ఇక ఇలా కొట్టి ఎన్నో ఇక ఇలా ఇలా అయితే ఉన్నది. మీరు కూడా మొత్తము కూలి మనుషులను పెట్టుకునన్నా కొయ్యండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఎన్ను గొల్ల ఎంత చిన్నగా ఇడుస్తుందో. ఇలా ఎటు తిరిగి రైతులనే మోసం చేస్తారు కానీ వాళ్ళు అయితే మోసం అయితే కారు. ఈ మందుల షాపుల్లో అయితే మందులు తీసుకుని పైసలు అయితే మస్తు తీసుకుంటారు కానీ ఇక గంట కడుతుంది అవి కడతా అని చెప్పారు కానీ ఎలాంటివి లేవు. ఎన్ని మందులు చల్లినా ఇంతే ఉంటుంది. మనం మోసపోతాం అంతేగాని రెండు పంటలకైతే వస్తుంది కంపల్సరీ. మీరు కూడా అలా చేయండి. ఈ విధంగా ఉంది మా పంట అయితే. ఇక ఈ పంట ఏ విధంగా ఉందో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మీకు తెలిస్తే ఏ రకం వడ్లు చల్లాలనో మాకైతే కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే గివే వడ్లు, ఎన్ని మందులు చల్లినా కూడా ఇంతే రాలుతాయి. ఎకరాకు 40 పాకెట్లేమో అంతే. కానీ 60 రాలాలని అన్నారు, 60 అస్సలు రాలే మా సైడ్ అయితే. మరి మా భూమి తీరా లేకపోతే మా సైడ్ వడ్లు ఇలా ఇస్తారా ఏం అర్థమైతే కాలేదు. ఇక ఈ విధంగా అవుతున్నది. మీ సైడు వడ్లు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి, చూద్దాం. ఏ ఏ వడ్లు తెస్తే బాగా రాలుతాయో మాకైతే కామెంట్ చేసి కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. చూడండి ఇక ఈ విధంగా అయితే గడ్డి అయితే కోస్తున్నాము. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఈ విధంగా అవుతున్నది మా చేను అయితే చూడండి ఇక. బాయ్ మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
వైరున్నదా?
ఇక మా సార్ అయితే గడ్డి కోసిండు.
తీసుకోపోయినా.
అంతవరకు రేపైతే మళ్ళీ అది కోయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.